हाँ, वीडियो ले रहा हूँ। नहीं, पूरे आना।
ఈ రోజు ఏమో ఒక బండి పట్టించాను, ఏపీ బండి మన.
అన్న, ఈరోజు ఆర్టీఓ ఆఫీస్లో మన డ్రైవర్ మిత్రులందరం కలిసి ఒక ఏపీ వెహికల్ పట్టుకున్నాం. అయినా కూడా వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు, ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నందుకు మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇది ఖచ్చితంగా అందరూ డ్రైవర్ మిత్రులు, హైదరాబాద్లో ఉండే ఎవరైనా క్యాబ్ డ్రైవర్లు, యూనియన్లకు సంబంధం లేకుండా అందరూ ఖచ్చితంగా పాల్గొని బండ్లు తీసుకొచ్చి కేసులు రాపిద్దాం. Other స్టేట్ వెహికల్ పోవడం వల్ల మనకు పేరు కార్డు పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఆ ఇల్లీగల్ బిజినెస్ ఎవరైతే చేస్తారో అందరిని పట్టుకొచ్చి ఖైరతాబాద్లో కానీ కొండాపూర్లో ఏ ఆర్టీఓ ఆఫీసులో కావాలన్నా మనకు అందరు వాళ్ళు మనకు మొత్తం మేడ్చల్ కానీ ఎక్కడైనా అన్ని ఆర్టీఓ ఆఫీసులు ఎక్కడైనా కూడా వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. అందరూ ఖచ్చితంగా ఎక్కడున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఖచ్చితంగా మీకు గ్యాదర్ చేస్తాం. ఎక్కడ వెహికల్ అక్కడ పట్టుకోండి. అన్ని వెహికల్, ఏ స్టేట్ వెహికల్ మన తిరగొద్దు మన తెలంగాణలో. జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.